హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించి వార్త ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వార్త ఏమంటే, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకి ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చిందనమాట. ఆధార్ కార్డులో తప్పులు ఉంటే సరిదిద్దుకొని మరోసారి సబ్మిట్ చేయాలని మరి విపి గౌతమ్ గారు ఉన్నారు కదా, ఇందిరమ్మ అదే హౌసింగ్ కమిటీ కార్పొరేషన్ విపి గౌతమ్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి లబ్ధిదారులు ఇచ్చిన అకౌంట్ నంబర్కి ఆధార్కి లింక్ లేకపోవడంతో మరి పేమెంట్లు అయితే అయిపోయినాయి అంట. దాదాపు 9,000 మందికి పేమెంట్లు అయిపోయినాయి ఇప్పటి వరకు. మొత్తం 30% పేమెంట్లు అంట. మరి ఇది మంజూరు అయిన వాళ్ళకు పేమెంట్లు అయిపోయినాయి. మంజూరు కాని వాళ్ళు, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇంకా ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా వీళ్ళు కూడా అప్డేట్ చేయించుకోండి, తప్పులు ఉంటే సరిదిద్దుకోండి, ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయించుకోండి. ఎందుకంటే నెక్స్ట్ మనకు కూడా అవసరం పడుతుంది కాబట్టి. ఇదే విధంగా జిల్లాలో ఆధార్లో తప్పులు ఉన్న కేసులు గుర్తించి మరి తొందరగా పరిష్కరించాలని కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆయన విపి గౌతమ్ గారు. మరి ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత మన పంచాయతీ సెక్రటరీ లాగిన్ లో మరి కొత్తగా అప్డేట్ అవుతుంది అనమాట. వివరాలు కొత్తగా అప్డేట్ అవుతాయి అనమాట. ఆ తర్వాత పేమెంట్లు కూడా ఈజీగా పడతాయట. మరి ఇప్పటి నుంచి పేమెంట్లు మరి డిబిటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఎన్పిసిఐ అంటారు కదా, NPCI National Payments Corporation of India ద్వారా పేమెంట్లు పడతాయట. మరి అప్డేట్ ఆధార్ కార్డులు అయితే అప్డేట్ చేసుకోమని సూచన కంపల్సరీ, లేకుంటే పేమెంట్లు ఆగిపోతాయి. మరి ఇందిరమ్మ ఇల్లు వచ్చి కూడా మనకు వేస్ట్ అవుతుంటది కాబట్టి చేయించుకోండి. మరి అట్లనే మన స్టేటస్ కూడా మనమే చెక్ చేసుకోవచ్చు. దానికోసం ఇందిరమ్మ వెబ్సైట్ లో పొందుపరిచారు కూడా. మన స్టేటస్ మనం చెక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో వెబ్సైట్ లోకి వెళ్ళి మన ఫోన్ నెంబర్ ద్వారా అయినా ఆధార్ నెంబర్ ద్వారా మన ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకు ఫుల్ డీటెయిల్స్ కనిపిస్తుంది అనమాట. మన పేరు, మనకి అన్ని డీటెయిల్స్ కనిపిస్తుంది. మనకి ఇందిరమ్మ ఎవరికైతే మంజూరు అయిందో వాళ్ళకు కూడా ఇల్లు ఏ స్టేజ్ లో ఉంది, బేస్మెంటా లేకుంటే బేస్మెంట్ స్టేజ్ లో ఉందా, పిల్లర్ స్టేజ్ లో, స్లాబ్ స్టేజ్ లో, ఇవన్నీ వివరాలు పొందుపరుస్తారనమాట. డబ్బులు కూడా ఏ విడతలో పడ్డాయి, రెండో విడత, మూడో విడత, నాలుగు విడతలు పడతాయి కదా 5 లక్షలు. ఈ విడతల వారిగా డబ్బులు ఎప్పుడు పడతాయి, అది కూడా ఎప్పుడు పడతాయి, ఏ స్టేజ్ ఉన్నాయి, ఎప్పుడు పడతాయి, ఇంకా మరిన్ని ఇంకా వివరాలన్నీ పొందుపరుస్తాయి. ఇవి రాకుంటే ఏ కారణంగా రాలేదు, లేకుంటే ఏ అధికారి దగ్గర ఆగిపోయింది ఫైల్, ఇంకా ఎక్కడ ఉంది, ఎప్పుడు వస్తాయి, అన్ని డీటెయిల్స్ కూడా పొందుపరుస్తారట. మరి చెక్ చేసుకోవచ్చు మనము, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎంపీడీఓ ఆఫీస్ లో పోటీ తిరగాల్సిన అవసరం లేదంట. ఎవరైనా కూడా ఇప్పుడు L2 లో ఉన్న వాళ్ళు, L2, L2, L3 అందరు కూడా ఆన్లైన్ లో వాళ్ళ ఎవరి స్టేటస్ వాళ్ళే చూసుకోవచ్చు అని ఇది అయితే ఆన్లైన్ లో మనం చెక్ చేసుకోవచ్చు. ఇట్లాంటి ఇదైతే వార్త. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఇంపార్టెంట్ వీడియోతో మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.